పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలలో టిడిపి ఘన విజయం సాధించింది. దీంతో కోటలో ఘనంగా టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. తిరుపతి జిల్లా కోట మండలం కోట గాంధీ బొమ్మ సెంటర్లో భారీగా బాణాసంచా పేల్చి ప్రజలకు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ జెడ్పీటీసీ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి నీ పతనం మొదలైందని, పులివెందుల ప్రజలే మీకు బుద్ధి చెప్పారని, కనీసం డిపాజిట్లు కూడా ఇవ్వలేదని గుర్తు పెట్టుకోవాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మా లలితారెడ్డి చేతిలో ఘోరంగా ఓడిపోయారని తెలిపారు. తాము అందించిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపించాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
Telugu Desam party, Telugu Desam party, Nara Chandrababu Naidu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పాశం సునీల్ కుమార్ నాయకత్వం.
ఈరోజు ఏదైతే కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఫలితాలు నిజంగా ప్రజాస్వామ్య విజయం అని చెప్పాలి, ప్రజా విజయం అని చెప్పాలి. గత 25 సంవత్సరాలుగా కేవలం సెలక్షన్ కల్చర్ని పక్కన పెట్టి ఎలక్షన్ కల్చర్ని తీసుకొని రావడం జరిగింది మొట్టమొదటిసారిగా. ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం, బ్రహ్మ విజయం సాధించడం జరిగింది. ఒకరంటారు ఎలక్షన్ బాయ్కాట్ చేస్తామంటారు, ఇంకొక ఆయన అంటాడు న్యాయ విచారణ చేపడతామంటారు. ఇవన్నీ కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ విజయానికి ఒకటే ఒకటి కారణం, తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఏదైతే మనం తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చారు. చెప్పిన విధంగా పెన్షన్ పెంచాం, చెప్పిన విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, చెప్పిన విధంగా తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చాం. అదేవిధంగా చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేపట్టాం.
ఏదైతే రేపు 3 సిలిండర్లు ఇచ్చామో, రేపు ఆగస్టు 15వ తేదీ రోజు ఫ్రీ బస్, ఉచిత బస్సు కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇదే మా ప్రజా విజయానికి కూటమి ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో, కార్యక్రమాలు చేపట్టిందో వీటికి ఆమోదం తెలుపుతూ కడప ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడే మా శంషుబాయ్ చెప్పినట్టు ఈ విజయం చాలు మాకు, ఈ విజయం చాలు. రేపు జగన్ రెడ్డిని కూడా పులివెందుల్లో మట్టి కరిపించడం ఖాయం. రేపు ఈ 4 సంవత్సరాలు కూడా మా తెలుగుదేశం పార్టీ హామీల్లో భాగంగా ఇంకేం మిగిలిన్నాయో అన్ని సంక్షేమ కార్యక్రమాలు 100% మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు, వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ, వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు channel 9 managing director Jayaraj ఆధ్వర్యంలో ఛానల్ 9 మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ Mettukuru Dhanunjaya Reddy, Nellore central bank chairman.